బండమ జరార్పల్లి. పోయిన సోమవారం 4 గంటల నుంచి, 4 గంటలకు వచ్చింది. 6 అవుతుంటే కూడా ఈ బత్తిం గిత్తిం రాగులు గీగులు బియ్యం గీయం అంతా ఈడ్చుకోపోయి తినేసింది. మేము ఇంట్లోనే పడుకుంటిమి. పిల్లలు గిల్లలు అంతా బింజారుకొని వాళ్ళ ఇంటి దాకా పరిగెత్తినాము. ఏమి వాళ్ళు 3000 ఇచ్చినారు, మళ్ళీ ఏం పట్టించుకోలేదు. ఈ వారం అంతా తిరుగుతానే ఉన్నాం. మళ్ళీ ఈ రోజు వచ్చి దూన చంపేసింది, పొయ్యిగుళ్ళు రెండు దొబ్బేసింది, తలుపులు రెండు తోసేసింది. ఏమి మళ్ళీ తెల్లారి నుంచి వస్తానే ఏమి కానీ పట్టించుకోవడం లేదు సార్. అధికారులు ఏమి న్యాయం చేయలేదు, న్యాయం చేయమని కోరుకుంటున్నాను. అంతే కదా న్యాయము? చిన్న పిల్లలు ముగ్గురు ఆడబిడ్డలు నాకు. చంపేసినా కూడా ఇంతే కదా, చంపేసింటే కూడా ఒకవేళ పట్టించుకుంటారా? ఇంతే కదా. ఆ దూని తెల్లారి నుంచి అది ఆడే పడింది, ఈ వరకు ఎవరు రాలేదు. సర్పంచ్కి అయితే కనీసం 10 సార్లు ఫోన్.
అదే ఫస్ట్ ఇంటినే. బండమని జరారపల్లి. పోయిన సోమవారం నాడు, 8 దినాల సోమవారం నాడు ఏనుగు వచ్చింది. 4:45కి. 6 వరకు నింది తోలితే పోలేదు. అధికారులు అందరూ వచ్చి ఏం చేయలేదు ఇంతవరకు. మళ్ళీ రాత్రి వచ్చింది సోమవారము. రాత్రి వచ్చి కరెక్ట్గా 4 గంటలకి వచ్చింది. వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు ఫోన్ చేస్తే ఒక బాణం వేయలేదు మాకు అడిగితే కూడా. ఇంతవరకు ఈ పక్క తిరిగి మళ్ళీ చూడలేదు. తెల్లారి ఫోన్ చేస్తే వచ్చి సద్ది లేకుండా వాళ్ళ పాటి సద్ది లేకుండా పోయి ఇవాళ నీళ్ళు తాగినారా, చచ్చినారా, బతికినారా అని మాట్లాడలేదు ఈడ. అది పరిస్థితి జరిగేది. మేము అడవిలో ఉందుమా, చచ్చిపోదుమా, లేదా మా శవాలు ఎత్తుకొని వాళ్ళు పోవడమని ఎక్కడన్నా ఫారెస్ట్ వాళ్ళు పాడు. అప్పుడు బాగుంటారు వాళ్ళు చల్లగా. ఇప్పుడు దూడ చచ్చిపోయింది, రేపు మనిషి చచ్చిపోతే కూడా వాళ్ళ పరిస్థితి కూడా ఇట్లే కదా ఉంటుంది. ఏం చేస్తున్నారు అధికారులు న్యాయమా? ఇప్పుడు సర్పంచ్ ఫోన్ చేసింటిమే, సర్పంచ్ కూడా అద్దో ఇద్దో అంటున్నాడు, ఇవాళకి రాలేదు. చంద్ర, నల్తానపల్లి చంద్ర, కీలపట్ల పంచాయతీ ఆఫీస్ మాది.